చాలా మంది వస్తూ ఉన్నారు, ఏదో పూలు వేస్తా ఉన్నారు, నివాళులు అర్పిస్తున్నారు, జై తెలంగాణ అంటా ఉన్నారు. సో వానదేవుని కూడా కొంత ఇబ్బందికరంగా అనిపించినట్టుంది. వర్షం పడ్డది, అమరవీరుల స్తూపం శుద్ధ అయింది. అసలు ఏందన్నా?
ముఖ్యంగా మన వెనక ఉన్నది అది స్తూపం కాదు, తెలంగాణ యొక్క త్యాగానికి, అస్మితకి, అస్తిత్వానికి ప్రతీక. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో మా ఉద్యోగాలు మాకు కావాలని కేటీపీఎస్ గేటు దగ్గర కొలిశెట్టి రామదాసు, వనగండ్ల సత్యనారాయణ గారు, వనగండ్ల నరసింహారావు గారు, అంటే మా బంధువులు, మా పెదనాన్న గారు, మా ఉద్యోగాలు మాకు కావాలని కేటీపీఎస్ లో ఉన్న ఉద్యోగాల కోసం మొదలైన ఉద్యమం ఇది. తెలంగాణ రాష్ట్రం కోసమో, kcr కోసమో, రేవంత్ రెడ్డి కోసమో మొదలైన ఉద్యమం కాదు. తెలంగాణ భూమిపుత్రులకి ఖమ్మం జిల్లాలో ఉన్న ఇండస్ట్రీస్లలో అన్యాయం జరుగుతుంది. పక్కనే ఉన్న ఆంధ్ర ప్రాంతం నుంచి జలగం వెంగళరావు గారు దొంగ నాన్ ముల్కీ సర్టిఫికేట్లు తీసుకొచ్చి ఇస్తుండని చెప్పి మొదలైన ఉద్యమంలో ఆ రోజు అరవై ఎనిమిదిలో కేటీపీఎస్ గేట్ దగ్గర స్టార్ట్ అయిన ఉద్యమం ఖమ్మం జిల్లాలో గాంధీ చౌక్ దగ్గర అమర నిరాహార దీక్ష రవీంద్రనాథ్ గారు కూర్చున్నారు. మా కొత్తగూడెంలో దస్తగిరి, రాంబాబు అనే పిల్లలు చనిపోయారు ఫస్ట్ ఫైరింగ్ లో. తర్వాత రవీంద్రనాథ్ అమర దీక్ష చేసుకున్నాడు. తర్వాత ఇన్సిడెంట్ సిద్దిపేటలో జరిగింది. ఆ జామా ఉస్మానియా రైల్వే స్టేషన్ తగలబెట్టడానికి పోయినప్పుడు జైన్ అనే ఒక విద్యార్థి, ఇంజనీరింగ్ విద్యార్థి చచ్చిపోయాడు. అట్లా జరిగిన స్టార్ట్ అయిన ఉద్యమంలో మూడు వందల అరవై తొమ్మిది మందిని ఉస్మానియా హాస్పిటల్లో డెడ్ బాడీలు డెడ్ బాడీలు పోస్ట్ మార్టం చేసిన డెడ్ బాడీలు మూడు వందల డెబ్బై. పోస్ట్ మార్టం చేయకుండా, శవాలు దొరకకుండా ఆర్మీ వన్ ఇయర్ పాటు ఆర్మీ వర్సెస్ స్టూడెంట్ జరిగిన పోరాటం. స్వాతంత్రం రాకముందు జలియన్ వాలాబాగ్ లో మిలిటరీ వాళ్ళు జనరల్ డయ్యరు మన స్వాతంత్ర ఉద్యమకాలను చంపిండు. స్వాతంత్రం వచ్చినాక మన భారతదేశంలో మన తెలంగాణ విద్యార్థుల్ని మూడు వందల అరవై తొమ్మిది మంది చంపిన ఘనత ఇందిరాగాంధీ ప్రభుత్వానిది, అప్పటి ఆర్మీది. మరి ఈ ఈ స్తూపం కట్టి అరవై తొమ్మిది తర్వాత డెబ్బై రెండులోనూ డెబ్బై నాలుగులో కట్టారు కదా. ఇంతవరకు ఆ స్తూపం మీద మీరు రేపు వచ్చి చూడండి, ఆ పూలు తీసేసి ఎటువంటి శిలాఫలకం ఉండదు. ఆలోచించండి, ఏ